నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం వచ్చేసి కర్కాటక రాశి యొక్క లక్షణాలు, వాళ్ళ యొక్క బలాలు, అలాగే వాళ్ళ బలహీనతలు, అలాగే వాళ్ళకి తరచుగా వచ్చే ఆరోగ్య సమస్యల గురించి చర్చిద్దాం. అలాగే వారి యొక్క సమస్య వాళ్ళ యొక్క వచ్చే సమస్యలకి పరిష్కారాలు కూడా మనం ఏంటేం చేస్తే బాగుంటుంది అనేది మనం చర్చిద్దామండి. ముందుగా ఈ కర్కాటక రాశిలోకి పునర్వసు నాలుగో పాదం, అలాగే పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వస్తాయండి. ముఖ్యంగా ఈ కర్కాటక రాశి చూసుకుంటే ఈ రాశికి అధిపతి చంద్రుడు అండి. ఈ రాశి అధిపతి చంద్రుడు అవుతాడు. అలాగే ఈ రాశి యొక్క కారకాలు చూసుకుంటే ఇది జలతత్వ రాశి అండి. అలాగే ఈ రాశి యొక్క కారకాలు చూసుకుంటే మనం ఏంటంటే ఇది బ్రాహ్మణ రాశి, అలాగే ఇది ఇసుక తెన్నులు, సముద్రము, అలాగే నీటి కొనలను, అలాగే ప్రకృతి ఆవాసాలు, ఇలాంటివన్నీ కూడా ఈ రాశి యొక్క కారకాలుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళ యొక్క సహజమైన కర్కాటక రాశి వాళ్ళ యొక్క సహజమైన లక్షణాలు చూసుకుంటే వీళ్ళు ఎక్కువగా చంచల స్వభావం కలిగి ఉంటారండి. వీళ్ళల్లో వచ్చే ఆలోచనలు తొందర తొందరగా మార్పులు చెందుతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువ ఊహాలోకంలో అంటే డ్రీమ్స్లో ఎక్కువగా వీళ్ళు ఉంటూ ఉంటారు. వీళ్ళు ప్రతిదీ కూడా ఏం సాధించాలన్నా ముందు చాలా ఎక్కువగా ఆలోచిస్తారు, ఊహాలోకంలో ఉంటారు. వీళ్ళలో ఏంటంటే కొంచెం చంచల స్వభావం ఉంటుంది. అలాగే వీళ్ళల్లో ఏ పనైనా చేద్దామని అనుకుంటే ఖచ్చితంగా చాలా పట్టుదలగా కృషి చేస్తారు. ఆ పని ఎంతగా కృషి చేస్తారో అంతగా సాధిస్తూ ఉంటారండి. వీళ్ళు ఇంకొకళ్ళ మీద ఇతరులపై పెత్తనం చేయడం అంటే వీళ్ళకి చాలా ఇష్టం. అలాగే పెత్తనం చేయడం, ఆజ్ఞలు వేయడం, ఇతరులకి ఆజ్ఞలు వేసి పని చేయించుకోవడం వీళ్ళకి చాలా వెన్నతో పెట్టిన విద్య అండి వీళ్ళకి. వాళ్ళు కూడా అవతల వాళ్ళు కూడా వీళ్ళు చెప్పిన మాటని చాలా ఇదిగా వింటారు. అలాగే వీళ్ళకి కోపం అనేది చాలా తక్కువ సార్లు వస్తుంది. వచ్చిందంటే చాలా ఎక్కువగా కోపం వస్తుంది. అలాగే వచ్చిన కోపం వెంటనే సమసిపోతుంది. వీళ్ళకి కోపం రావడం అనేది వీళ్ళ జీవితంలో ఒక సహజమైన లక్షణం అండి. వచ్చిన కోపం వెను వెంటనే వెంటనే తగ్గిపోతుంది, మళ్ళీ త్వరితగతిన యథాస్థితికి చేరిపోతారు. అలాగే వీళ్ళలో చూసుకుంటే వీళ్ళలో అందరిలో కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళందరిలో కూడా దూర ప్రయాణాలు చేయడం అంటే వీళ్ళకి చాలా ఇష్టం. సహజత్వానికి దగ్గరగా జీవితం గడపడం అంటే చాలా ఇష్టం. అలాగే తీర్థయాత్రలు, దైవభక్తి వీళ్ళకి ఎక్కువగా ఉంటుందండి. ప్రతిదీ నమ్మకాలుగా ఎక్కువగా వీళ్ళు నమ్మకాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. వీళ్ళలో చూసుకుంటే ఎక్కువగా కూడా ఎవరితోనైనా సరే ఖచ్చితంగా ఏ ఏ రకమైన వ్యక్తులతోనైనా, ఏ రంగంలో వ్యక్తులతోనైనా వీళ్ళు ఇమిడిపోతారు. వాళ్ళ యొక్క స్వభావానికి తగ్గట్టుగా వీళ్ళు ఆ స్థాయికి మాట్లాడగలిగే సామర్థ్యం వీళ్ళకి ఉంటుంది. అలాగే వీళ్ళల్లో ప్రత్యేక లక్షణాలు చూసుకుంటే వీళ్ళలో కవిత్వం, హాస్యం, అలాగే నాటకీయ రంగాలు, రచన ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. లలిత కళ లలిత కళల పట్ల మక్కువ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళలో చాలామంది సినిమాల్లోనూ, అలాగే సీరియల్స్, లేదంటే జానపద వీటిలో కూడా ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. ఎక్కువ రచన పట్ల ఎక్కువ వీళ్ళు మక్కువ చూపిస్తారు. అలాగే వీళ్ళు ఇంకొకరితో సంబంధ బాంధవ్యాలు చాలా మంచిగా పెంపొందించుకుంటారు. వీళ్ళ జీవితంలో వీళ్ళ కుటుంబంతో వీళ్ళు ఎక్కువగా కలిసి జీవించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ వీళ్ళు జీవితంలో కుటుంబానికి దూరంగా జీవనం సాగించడం జరుగుతూ ఉంటుంది చాలామందిలో. కానీ వీళ్ళు కుటుంబానికి ఎక్కువగా చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారండి. వాళ్ళు చెప్పిన ఏదైనా సరే వీళ్ళు ఇతరులు చెప్పిన ఇతరులు చెప్పిన ఏం చెప్పినా సరే వాళ్ళు సలహాలు చెప్పినా లేదంటే వాళ్ళు ఏం చెప్పినా వీళ్ళు తొందరగా స్వీకరిస్తారు. అది అమలుపరచడానికి కూడా వీళ్ళు ఎక్కువగా పూనుకుంటారండి. అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి చూసుకుంటే వీళ్ళకి ఎక్కువగా కూడా జీవితాంతం కూడా ఎక్కువగా తరచుగా జీర్ణకోశ సమస్యలు, అలాగే శ్వాసకోశ సమస్యలు కూడా కొంతమందికి వచ్చే అవకాశం ఉందండి. అంటే కొంతమందికి మాత్రమే వాళ్ళ యొక్క జాతక చక్రంలో గ్రహాలు నీచ స్థితిలో ఉంటే వీళ్ళకి కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే జీర్ణకోశ సమస్యలు, శ్వాసకోశ సమస్యలు వస్తుంటాయి. అలాగే వీళ్ళు ఏంటంటే ఎక్కువగా కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా శారీరక శ్రమ కంటే మానసిక శ్రమ ఎక్కువ చేస్తుంటారు. దానివల్ల వీళ్ళకి కొన్ని సమస్యలు కూడా తలెత్తుతాయి. అధిక బరువు, థైరాయిడ్ ఇలాంటివన్నీ కూడా వచ్చే సమస్యలు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటూ ఉంటాయండి ఈ కర్కాటక రాశి వాళ్ళకి. అలాగే వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళు దోష నివారణోపాయాలు చూసుకుంటే వీళ్ళు ఎక్కువగా కూడా శ్రీకృష్ణుడికి అలాగే పార్వతీదేవికి ఎక్కువగా అర్చించాలండి. అలాగే వీళ్ళు చంద్రుడి చంద్రుడి యొక్క యంత్రాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి సోమవారం రోజున వీళ్ళు ధరిస్తే మంచిది. వీళ్ళు ధరించినా మంచిదే, లేదంటే వీళ్ళు ఉండే యొక్క స్థావరాల్లో వీళ్ళు ఇంట్లో కూడా పెట్టుకుంటే చాలా మంచిది. చంద్రగ్రహ ప్రీతికై వీళ్ళు ప్రతి సోమవారం కూడా వీళ్ళు బియ్యాన్ని శుభ్రంగా కడిగి నానబెట్టి అవి గోవుకి తినిపిస్తే మంచిది. అలాగే చలివిడి చేసి చలివిడి కూడా గోవుకు కానీ లేదంటే ఎవరైనా గుడి దగ్గర ఆలయాల దగ్గర భక్తులకి పంచిపెట్టినా సరే వీళ్ళకి చాలా మంచి జరుగుతుందండి. అలాగే వీళ్ళు కొంచెం కొంచెం సమయాల్లో అప్పుడప్పుడు బాగా ఇబ్బందికర పరిస్థితుల్లో వీళ్ళు ఎక్కువగా కూడా వీళ్ళు ముత్యాన్ని ఎవరికైనా బ్రాహ్మణుడికి కానీ లేదంటే ఎవరికైనా ముత్యాన్ని దానం చేసినా చాలా వీళ్ళకి జీవితంలో చాలా మంచి స్థాయికి వెళ్తారు. అలాగే వీళ్ళు తెల్లని పుష్పాలతో రోజు కూడా దేవతార్చన చేసుకునేటప్పుడు తెల్లని పుష్పాలతో దేవతార్చన చేసుకోవడం చాలా మంచిది. వీళ్ళు పౌర్ణమి రోజున కూడా పౌర్ణమి నియమాలు పాటిస్తే జీవితంలో చాలా మనశ్శాంతి వీళ్ళకి లభిస్తుంది. వీళ్ళకి ఎప్పుడైతే జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయో ఎక్కువగా కూడా మానసిక ప్రశాంతత లోపిస్తుందండి. అది వీళ్ళు తెలుసుకుని చంద్రునికి ఎక్కువగా పూజ చేయడం, శ్రీకృష్ణుడికి పార్వతీదేవికి అలాగే పూజ చేయడం, చంద్రుని యంత్రాన్ని ధరించడం చేస్తే వీళ్ళ జీవితంలో చాలా సఫలీకృతులు అవుతారు. సర్వం జయం, సర్వేజన సుఖినో భవంతు.